YLR NEWS కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మధ్యాహ్న భోజన పథకం వంట ఏజెన్సీల వాళ్ళు నీరుగారిపోతోంది. ఎల్లారెడ్డి నియోజకవర్గ కేంద్రంలో మోడల్ పాఠశాలలో పదో తరగతి వరకు విద్యార్థులకు పెట్టాల్సిన భోజనంలో నాణ్యత లేక అన్నంలో పురుగులు వస్తుండటంతో కొందరు విద్యార్థులు వాళ్ళ ఇంటి నుండి టిఫిన్ బాక్సులు తెచ్చుకొని తినడం జరుగుతోంది. వారంలో మూడు సార్లు పెట్టాల్సిన గుడ్డు మూడు వారాలుగా కేవలం ఒక్క రోజుతో మాత్రమే సరిపెట్టడం జరుగుతుందని విద్యార్థులు తెలిపారు. అన్నంలో పురుగులు రాళ్లు వస్తున్నాయని చెప్పినా తీసేసి తినండని నిర్లక్ష్యంగా వంట వండే ఏజెన్సీ వాళ్లు చెప్పడం వివాదాలకు దారితీస్తోంది. ఇట్టి సంఘటన తెలిసి అఖిల భారత విద్యార్థి పరిషత్ నాయకులు వెళ్లి పరిశీలించగా అన్నంలో పురుగులు రాళ్లు రావటం గమనించి వెంటనే అధికారులు భోజనం ఏజెన్సీ నిర్వాహకులపై చర్యలు తీసుకొని నాణ్యమైన భోజనం అందించాలని తెలిపారు. లేని పక్షంలో ఏబీవీపీ ఆధ్వర్యంలో ఆందోళనలు చేపడతామని వారు తెలియజేయడం జరిగింది. ఇట్టి విషయమై మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ గారి దృష్టికి తీసుకుపోగా భోజనం సరిగ్గా ఉండాలని ఎన్నోసార్లు భోజన ఏజెన్సీ నిర్వాహకులకు పేరెంట్స్ కమిటీ ద్వారా కూడా తెలియజేయడం జరిగిందని వాపోయారు.
ఫ్రైడే ఎగ్ అసలు థర్స్డే పెడుతుర్రు ఈరోజు. ఇక కర్రీస్ రోజు పప్పు ఉంటుంది, రైస్ కూడా కొంచెం అది మంచిగా కాదు, రైస్ అంతే ఉంటుంది, పప్పు ఏదో నీళ్ళని పోసినట్లు పోస్తారు.
గిట్రా మా దగ్గర సపోర్ట్ ఉండాలి. చెప్తున్నాడు దగ్గర రావాలి.
ఇక క్యారీ ఎగ్ అయితే పెట్టరు వాళ్ళు. ఫస్ట్ విషయం మీరు వస్తారని వన్ మంత్ అవుతుంది, లిటరల్లీ వన్ మంత్ నుంచి వాళ్ళు పెట్టలేరు. ఈ రోజు పెట్టారు ఎగ్, వన్ మంత్ నుంచి పెట్టలేరు. మళ్ళీ ఈ రోజు మీరు వస్తారని పెట్టిర్రు, అది ఎట్లనో తెలియదు. ఇక కర్రీ కూడా ఈరోజు ఎట్లని తెలియదు, కానీ కర్రీ రోజు అయితే మంచిది కాదు. కర్రీ రోజు.
అన్నంలో ఏమన్నా?
మళ్ళీ ఈ రోజు కూడా గుడ్డు పెట్టను అన్న, ఎప్పుడు పెట్టారు గుడ్డు?
ఏ రోజు పెట్టారు?
ఈ ఒక్కరోజు ఈ రోజే పెట్టిర్రా?
అంటే ఈ రోజే పెట్టారు.
వీక్లీ రెండు వారాల్లో, వారంలో ఎన్ని రోజులు అని ఉంటుంది కదా.
ఉండదు.